గుడ్ ఈవినింగ్ అండి నా పేరు రమేష్ డిఎస్పి ఏసీబీ ఖమ్మమణి భద్రాద్రిపతి కూడా ఈరోజు మనం తల్లాడ తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నాం ఈరోజు తల్లాడ తహసీల్దార్ గారు వంకాయల సురేష్ కుమార్ ఆర్ఐ మాలతు భాస్కర్ గారు కంప్యూటర్ ఆపరేటర్ భూభారతి కంప్యూటర్ ఆపరేటరు శివాజీ రాథోడు ఈరోజు ఏసీబీకి టాప్కి గురయ్యేవాళ్ళు ఒక రైతు తన పదిహేను కుంటల భూమిని భూభార ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీళ్ళని అప్రోచ్ అయితే ఆ పదిహేను క్వింటల భూమికి వీళ్ళు పదివేల రూపాయలు లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు డిమాండ్ చేసిన తర్వాత యాక్చువల్గా మొదట పన్నెండు వేల రూపాయలు డిమాండ్ చేశారు ఒక పదిహేను గుంటల భూమి సంబంధించి రైతు అతనికి ఇష్టం ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయిన తర్వాత ఏసీబీ రంగంలో దిగింది తర్వాత ఏసీబీ ఏసీబీ ప్రాసెస్ ప్రకారం మా రికార్డింగ్స్ అవన్నీ మేము కనెక్ట్ చేసాం ఈరోజు ఆ పది ఆ పన్నెండు వేలు రిక్వెస్ట్ చేసి పదివేలు రెండు వేల రూపాయలు తగ్గించారు మళ్ళీ రైతు రిక్వెస్ట్ చేశారని చెప్పేసి ఇదంతా ట్రాప్లో భాగం ఆ తర్వాత తగ్గించిన ఈరోజు ఆ పదివేల రూపాయలు ఇస్తుండగా ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఇందులో ఆర్ఐ గారు ఎంఆర్ఓ గారు కంప్యూటర్ ఆపరేటర్ ముగ్గురు కూడా ఇన్వాల్వ్ అయినారు ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండ్గా చేశాము ఈరోజు అరెస్ట్ చేస్తాము రేపు మార్నింగ్ ఆంధ్రప్రదేశ్ జడ్జి గారి దగ్గరికి ప్రొడ్యూస్ చేస్తాం మేము మీడియా మిత్రుల ద్వారా కమ్మ ఒండి భద్రాధిపతి కూడా ప్రజానికి కానీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మిమ్మల్ని ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చట్టబద్ధంగా కానీ ఏదైనా వాళ్ళు చేయవలసిన పనికి ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే మీరు ఖచ్చితంగా ఏసీబీని అప్రోచ్ అవ్వచ్చు మీరు ఏసీబీ తీరు గమనిస్తూనే ఉన్నారు మీరు ఏ టైం అయినా కానీ మీరు రౌండ్ ద క్లాక్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఏసీబీతో మీరు కాంట్రాక్ట్లో రావచ్చు అది ఆడవచ్చని మేము రెస్పాన్స్ ఇస్తాం మీ పేరు మీకు చెప్పడం ఇష్టం ఉంటే చెప్పచ్చు మీ మీ వ్యక్తిగత వివరాలు కానీ పేరు కానీ ఏదైనా మీకు చెప్పడం ఇష్టం ఉంటే చెప్పచ్చు లేకపోయినా పర్వాలేదు మేము అడగమది కంపల్సరీ కాదు కానీ మాకు సబ్జెక్టు మా దృష్టికి తీసుకొస్తే దాని మీద ఖచ్చితంగా ఏసీబీ చర్యలు తీసుకుంటుంది మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ మళ్ళా ఏసీబీ డిఎస్పీ ఖమ్మం నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ వన్ నా గవర్నమెంట్ అఫిషియల్ నెంబరు డీఎస్పీ ఏసీబీ కమ్మం నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ ఇంక ఇంకొక చిన్న అపోహ ఏదైనా ఉండొచ్చు మనం ఏసీబీని అప్రోచ్ అయితే చాలామంది ఇది ఒక అప్రో అపోహ ఉంటుంది ఏసీబీని అప్రోచ్ అయితే మనకు జరగాల్సిన పని ఏదైనా పెండింగ్ పడుతుందేమో అని ఉంటుంది మీరు గమనించారు ఇదే కేసులో రైతు రిజిస్ట్రేషన్ గురించి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యింది ఎవరైతే లంచం తీసుకున్నారో అధికారిని అరెస్ట్ చేయడం జరిగింది సో ఎక్కడ కూడా మీ పని ఎక్కువ పరిస్థితి పెండింగ్ జరిగి ఉంచే ప్రసక్తి లేదు మీది చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే మీ పని ఎట్టి పరిస్థితిలో జరగకుండా ఆగే ప్రసక్తి లేదు ఏసీబీ ఖచ్చితంగా మీకు తోడుంటుందని మనం ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఓకే సార్